Shatamanam Bhavati serial episode 1239 9th April 2025 ఏం జరిగిందో చూద్దాం. స్నేహ నీలిమ పెద్దమ్మ మళ్ళీ ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడు, లేకపోతే ఆ ఫొటోస్ బయటికి లీక్ చేస్తా అని అంటున్నాడు అని అంటుంది. అలాంటి వాడితో ఎందుకు బాబు నీకు, ఈ గాజులు అమ్మి 50,000 ఇచ్చేస్తాం అని అంటుంది నీలిమ పెద్దమ్మ. అప్పుడు పార్థు, చూడండి సమస్య డబ్బుతో అయితే 50,000 కాదు లక్ష అయినా సరే ఇస్తాం, కానీ ఇక్కడ సమస్య డబ్బుతో కాదు. మీరిప్పుడు డబ్బు ఇస్తే మీ తప్పుని అలుసుగా తీసుకుంటాడు, చెయ్యని తప్పుకి బెదిరిస్తూనే ఉంటాడు. ఆడపిల్లలు ఇలాంటి విషయాల్లో భయపడతారు అని వీళ్ళు ఇలాగే ఆడుకుంటారు. వాడికి సరైన గుణపాఠం చెప్పాలి, అప్పుడు ఇంకా ఎవ్వరి జోలికి రాడు అని పార్థు అంటే స్నేహ వాడి దగ్గర నా ఫొటోస్ ఉన్నాయి అవి బయట పెడతా అంటున్నాడు అని అంటుంది. పార్థు అమ్మాయిల ఫోటోలు తీసి మార్ఫింగ్ చేసి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తాను అంటే వాడికి ఎలాంటి పరిస్థితి వస్తుందో నేను చూపిస్తాను అని అంటాడు. ఈ మ్యాటర్ నాకు వదిలేయండి, ఫోన్ చేసి ఎక్కడికి డబ్బు తీసుకురమ్మంటాడో అడిగి తీసుకొస్తున్నామని చెప్పండి, నేను వచ్చి ప్రాబ్లం సాల్వ్ చేస్తాను అంటాడు పార్థు. బామ్మ మీకోసం స్వీట్ తీసుకొచ్చింది, పదండి వెళ్దాం అని అంటాడు పార్థు. అప్పుడు నీలిమ పెద్దమ్మ, బాబు ఇది నా కూతురికి సంబంధించిన విషయం, నలుగురికి తెలిస్తే అంత బాగుండదు అని నీలిమ పెద్దమ్మ అంటుంది. అప్పుడు పార్థు, నేను అర్థం చేసుకోగలనండి, నేను కూడా ఒక అన్నయ్యని, నా చెల్లెలికి సమస్య వస్తే ఎలా సాల్వ్ చేయాలో నాకు తెలుసు, అందరికీ నేనెందుకు చెప్తాను, ఇది ఎవరికీ తెలియదు, పదండి అంటాడు పార్థు. ఇంకా భువనేశ్వరి కుటుంబం ఆ చెట్టు కిందకు వస్తుంది. భానుతో భువనేశ్వరి, అమ్మ రాధ, ఈ చెట్టు చుట్టూతా 11 ప్రదక్షిణలు చేసి నీ మనసులోని కోరిక ఈ చెట్టుకి చెప్పి ఈ ఉయ్యాల ఈ చెట్టుకి కట్టమ్మా అని అంటుంది భువనేశ్వరి. ఈ ఉయ్యాల ఈ కొమ్మకు ముడివేస్తే నీ మనసులో ఉన్న కోరికను ఆ తల్లి తప్పకుండా నెరవేరుస్తుంది. అప్పుడు సత్య, రాధకి కొత్తగా కోరికలేమున్నాయమ్మమ్మ, గుడిలోకి అడుగు పెట్టంగానే చెప్పింది కదా తనకి గతం గుర్తు రావాలని. ఇప్పుడు భాను, అవునండి నా గతం ఏంటో నాకు తెలిస్తే గానీ నేనేంటో నాకు అర్థం కావట్లేదు అంటుంది భాను. అది తెలియాలని నేను కోరుకుంటున్నాను అంటుంది భాను. అప్పుడు మురారి, రాధ నీ గతం ఏంటో మాకు తెలుసు, అది మేము ఎన్నిసార్లు చెప్తున్నా నువ్వు నమ్మటం లేదు. అమ్మ అయితే నమ్మకంగా చెప్తుంది కదా, ఈ ఉయ్యాల కడితే ఆ తల్లి నీ కోరిక నెరవేరుస్తుంది, నీకు గతం గుర్తొస్తుంది, అప్పుడు మన ప్రేమ కూడా నీకు గుర్తొస్తుంది, మన మధ్య ఉన్న అనురాగం నీకు తెలుస్తుంది. ఇక్కడి నుంచి వెళ్ళాక నిన్ను పెళ్లి చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాను, కాబట్టి ఆ తల్లి అనుగ్రహంతో నీకు అన్నీ గుర్తొచ్చాకే నీ మెడలో 3 ముళ్ళు వేస్తాను, ఇంకేమీ ఆలోచించకుండా ప్రదక్షిణ చేసి ఆ ఉయ్యాల కట్టు అని మురారి అంటాడు. భువనేశ్వరి, అవునమ్మా, నువ్వు ఎవరివి అన్న నిజం నీకు తెలుస్తుంది, నువ్వు మా మనిషివి, మేము మేలు కోరుకునే మనిషివి అని మేమిన్నాళ్ళు చెప్పిన మాటలు నిజమేనని నీకు అర్థమవుతుంది. తప్పకుండా అన్నీ జరుగుతాయేమో, నీ జీవితంలో ఒక పెను మార్పు వస్తుంది అంటుంది భువనేశ్వరి. ఇంకా పాప ఏడుస్తుంది. పాపకి ఎండ వల్ల చిరాగ్గా ఉందనుకుంటమ్మా, మేము అలా పాపని తీసుకుని నీడలో కూర్చుంటాం, నువ్వు కట్టేసిరా అంటుంది భువనేశ్వరి. అలాగే అని భాను ఉయ్యాల కట్టడానికి తీసుకుంటుంది. మరో పక్కన కార్తిక్ కుటుంబం గుడిలో పూజ చేయించుకుంటారు.
ఊర్మిళ అమ్మవారికి దండం పెట్టుకుంటుంది. తల్లి, ఒక దేవత లాంటి అమ్మాయిని నా కొడుక్కిచ్చి పెళ్లి చేశాను. కానీ అనుకోని పరిస్థితుల్లో తను మాకు దూరం అయిపోయింది. తను శాశ్వతంగా దూరం అయిపోయింది. ఆ నిజాన్ని మేమందరం జీర్ణించుకున్నా నా కొడుకు మాత్రం తట్టుకోలేకపోతున్నాడు. తనని ఇప్పటికీ గుండెల్లో పెట్టుకొని ఆరాధిస్తున్నాడు. వాడలా బాధగా ఉండటం మేమెవ్వరం చూడలేకపోయాం. అందుకే వాడిని ఎంతగానో ఇష్టపడ్డ నీలిమనిచ్చి వాడికి పెళ్లి చేశాం. పెళ్ళైతే జరిపించగలిగాను. నీలిమ మెడలో తాళైతే పడింది. కానీ వాడు ఇప్పటికీ నీలిమని తన భార్యగా స్వీకరించలేకపోతున్నాడు. వాళ్ళ మధ్య దూరం దూరంగానే ఉండిపోయింది. ఇప్పుడు నేను నిన్ను కోరుకునేది ఒక్కటేనమ్మా, నా కొడుకు ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. వాడి మొహంలో ఎప్పుడు ఆనందం ఉండాలి. అలా ఉండేలాగా వాడి మనస్సు నువ్వే మార్చు తల్లి. నా కొడుకు జీవితం బాగుండేలాగా నువ్వే చేయి తల్లి అని దండం పెట్టుకుంటుంది ఊర్మిళ. పూజ అయ్యాక ఉయ్యాల తీసుకుంటారు ఊర్మిళ కుటుంబం. నీలిమ ఉయ్యాల పట్టుకొని దండం పెట్టుకుంటుంది. తల్లి, నేను కోరుకునేది ఒకటే, ఈ కుటుంబం ఎప్పుడు సంతోషంగా ఉండాలి. వాళ్ళు ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలి. ఎలాంటి బాధ ఆ ఇంటి దరి చేరకూడదు. ఏం చేస్తే వాళ్ళందరూ ఆనందంగా ఉంటారో అదే చెయ్యమని నిన్ను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను అని దండం పెట్టుకుంటుంది నీలిమ. నా కార్తీక్ నాకు స్నేహితుడిగా ఉన్నప్పుడు నాతో ఎలా ఉండేవాడో ఇప్పుడు నాతో ఎలా ఉన్నాడో స్పష్టంగా నాకు మార్పు తెలుస్తుంది. మళ్ళీ నేను పాత కార్తీక్ని చూడాలి, తనలో అదే సంతోషాన్ని నేను చూడాలి. అలా చెయ్యమని నిన్ను కోరుకుంటూ ఈ ఉయ్యాల కట్టబోతున్నాను. ఇంకా ఊర్మిళ, కార్తీక్ మీ ఇద్దరు వెళ్ళి ఉయ్యాల కట్టిరండిరా అని అంటుంది. కార్తీక్ సీరియస్గా ఉంటాడు, ఏమి మాట్లాడు. అప్పుడు మనోహర్, ఏంట్రా అలా చూస్తున్నావు? మీ ఇద్దరు బాగుండాలనే కదా ఇక్కడి వరకు వచ్చాం. ఆ ఉయ్యాల కడితే అంతా బాగుంటుంది అని అంటున్నారు కదా, వెళ్ళు అని చెప్తాడు. కార్తీక్ అలాగే నిలబడి ఉంటాడు, కదలడు. ఒరేయ్ వెళ్ళి కట్టరా అని అరుస్తాడు మనోహర్. వాసు వెళ్ళి కట్టు బాబు అని అంటాడు. ఇంకా పంతులు గారు ప్రాసెస్ చెప్తారు. 11 ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకొని ఆ చెట్టుకు ఉయ్యాల కట్టండి అని. కట్టే ముందు మీ కోరిక చెప్పుకొని కట్టండి అమ్మా అని అంటాడు పంతులు. ఊర్మిళ, అమ్మ నా కొడుకు మనస్సు మారి నీలిమతో సంతోషంగా ఉండేటట్లు చూడు తల్లి అని దండం పెట్టుకుంటుంది. ఇంకా భాను ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది ఉయ్యాల పట్టుకొని. నీలిమ కార్తిక్ అదే చెట్టు కిందకి ఉయ్యాల పట్టుకొని వస్తారు. భాను ప్రదక్షిణాలు అయిపోతే భాను ఇంకా ఉయ్యాల కడుతుంది. భాను వెనకాల ఉంటారు నీలిమ కార్తిక్. భాను వెనకాలే ప్రదక్షిణాలు చేస్తారు. నీలిమ కూడా ఉయ్యాల కడుతుంది. చాలామంది ప్రదక్షిణాలు చేస్తూ ఉయ్యాలలు కడుతూ ఉండడంతో ఒకరినొకరు చూసుకోరు. మరో పక్కన ఇంటి దగ్గర కల్కి జయ జయ అని పిలుస్తాడు. జయ పలకదు. అప్పుడు ఇంట్లో అందరూ ఉంటేనే ఇల్లు కలగా ఉంటుంది, ఎవరు లేకపోతే ఏం బాగోదు అనుకుంటాడు కల్కి. జయ ఇంట్లో అమ్మవారి ముందు ఏడుస్తూ దండం పెట్టుకుంటుంది. తల్లి, నేను ఎన్ని పాపాలు చేసినా అది నా కూతురు కోసమే చేశాను, తన భవిష్యత్తు కోసమే చేశాను. లేకపోతే రాధ మీద నాకేం పగుంటుంది? ఒక్కసారి ఆలోచించమ్మా. ఒక తల్లిగా నా కూతురి బాగు కోరుకోవడం తప్పవుతుందా? నాకు ఆడపిల్ల పుట్టింది అని తెలిసినప్పటి నుంచి ఆ పిల్ల ఈ ఇంటి కోడలు అవ్వాలని నేను ఊహించుకున్నాను.
చిన్నప్పటి నుంచి ఊసులు నేర్పిస్తున్నప్పటి నుంచే నా సత్యకి మామయ్యే నీ భర్త అని చెప్తూ పెంచాను. అది కూడా నా తమ్ముడి మీద అంతే ప్రేమను పెంచుకుంది. శ్వాస ధ్యాస అన్నీ నా తమ్ముడే అనుకొని బతికింది. కానీ నా తమ్ముడు రాధని ప్రేమించాను అని ఇంటికి తీసుకొచ్చాడు. అప్పుడు నా కూతురు మనసు బాధపడింది. తను ఎంతగానో ఏడ్చింది. అలా నా కూతురి ఏడుపుని చూసి తల్లిగా నా మనస్సు కరిగిపోయింది. నా కూతురి కోసం ఏదైనా చేయాలనిపించింది. కానీ నేనేం చేసినా అది ఫలించలేదు. ఆ క్రమంలో నేను చాలా తప్పులు చేశాను, కాదనట్లేదు. కానీ ఇవన్నీ కేవలం నా కూతురు గురించి మాత్రమే చేశాను. దాని భవిష్యత్తు గురించి చేశాను. నేను చేసింది తప్పు అని తెలుసుకున్నాను. అందరూ నన్ను క్షమించారు. మరీ ముఖ్యంగా నా వల్ల అంత ఇబ్బంది పడ్డా రాధ కూడా పెద్ద మనసుతో నన్ను క్షమించింది. వాళ్ళంతా గొప్పవాళ్ళు. కానీ ఇప్పటికీ నా కూతురి జీవితం ఒక ప్రశ్నగానే మారిపోయింది. ఆడపిల్లకి పెళ్లి చేయలేవా అని అందరూ అడుగుతున్నారు. పెళ్లి చేయడం అంటే మెడలో తాళి ఉండడం, కాలికి మెట్టెలు ఉండడం, పక్కనే భర్త ఉండడం కాదు. ఆ భర్త మనస్సులో తను ఉండాలి. తన మనస్సులో ఆ భర్తకు గొప్ప స్థానం ఉండాలి. అది నిజమైన పెళ్ళికి అర్థం. నా కూతురికి ఊహ తెలిసినప్పటి నుంచి మురారినే భర్తగా ఊహించుకుంది. కానీ ఇప్పుడు రాధా మురారి కలవాలని సత్య కూడా కోరుకుంటుంది. కానీ తన జీవితం ఏమవుతుందో అని తల్లిగా నేను భయపడుతున్నాను అంటూ ఏడుస్తుంది జయ. ఇదంతా కల్కి గమనిస్తాడు. అది ఎప్పుడు బాధపడినా నా పేగుబంధం నన్ను ప్రశాంతంగా ఉంచుతుందా? ఏ కూతురు జీవితం ఎప్పుడు బాగుండాలని ఇన్నాళ్ళు శ్రమించానో ఆ కూతురు జీవితం ఇలా అవుతుంటే నా మనసుకి ఇప్పటికీ బాధగానే ఉంది. నేను మాట్లాడితే రాధ గురించి తప్పుగా మాట్లాడుతున్నాను అని అందరూ అనుకుంటారు. కానీ నేను ఆలోచిస్తుంది నా సత్య గురించి మాత్రమే. అన్నీ తెలిసిన జగన్మాతవి నువ్వు, ఏం చేయాలనుకున్నావో నువ్వే చెయ్యమ్మా అంటూ ఏడుస్తూ దండం పెట్టుకుంటుంది జయ. రాధకి గతం గుర్తుకు రావాలని, తనకి మురారికి పెళ్లి జరగాలని, ఈ ఇల్లు బాగుండాలని అమ్మ నీ సన్నిధికే వాళ్ళని తీసుకొచ్చింది. నా తమ్ముడు ప్రేమ గెలవాలని నేను కోరుకుంటున్నాను. రాధ జీవితం బాగుండాలి అని కోరుకుంటున్నాను. కానీ రాధ నా తమ్ముడు జీవితంలోకి వస్తే నా కూతురు జీవితం ఏమవుతుందో అని బాధపడుతున్నాను. దీనికి సమాధానం దొరకదు అని నాకు తెలిసినా నువ్వు జగన్మాతవి, నువ్వు తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది. నా కూతురి రాత మార్చే శక్తి నీకే ఉందమ్మా. నువ్వేం చేస్తావో నీ ఇష్టం. సత్య ఎప్పుడు ఎలాంటి తప్పు చేయలేదు. తను సాయమే చేసింది. ఇప్పటికీ రాధ విషయంలో తను ఎంత గొప్పగా ఆలోచిస్తుందో నీకు కూడా తెలుసమ్మా. అందుకే సత్యకి బాధ కలిగించే పని మాత్రం నువ్వు చెయ్యకమ్మా, చెయ్యకు అంటూ ఏడుస్తుంది జయ. ఇంకా కల్కిని చూస్తుంది జయ. జయ అడుగుతుంది, ఏమండి నేను అమ్మవారికి వేడుకున్న దాంట్లో మీకేమైనా తప్పనిపించిందా అని అడుగుతుంది. కల్కి, చూడు జయ, ఒక తల్లిగా నీ బాధని నేను అర్థం చేసుకోగలను. తండ్రిగా నా కూతురు జీవితం బాగుండాలి అని నేను కోరుకుంటాను. కానీ మనం ఈ ఇంట్లో ఉంటున్నాం. అత్తయ్య మురారి మనల్ని ఎంత అభిమానంగా చూస్తున్నారో నీకు తెలుసు. సత్య తన ప్రేమకి దూరం అవుతుంది. కానీ మురారి తను ప్రేమించిన రాధ తన జీవితంలోకి రావాలని అందరూ కోరుకుంటున్నారు. ఇది ఎవరి కోరికతో జరిగేదో, ఎవరు కాదనుకుంటే అయ్యేదో కాదు. ఆ తల్లి నిర్ణయం ఎలా ఉంటే అలా జరుగుతుంది. మన సత్య రాతని ఆ అమ్మవారు ఎలా రాశారో మనకి తెలియదు కదా. అనవసరంగా ఏదేదో ఊహించుకొని మనం బాధపడకూడదు. చిన్నప్పటి నుంచి మురారి నీ భర్త అని సత్యకి చెప్తూ పెంచడం అది నీ తప్పు. రేపేం జరుగుతుందో ఈ రోజు తెలియనప్పుడు రేపటి గురించి నువ్వు ముందే ఎలా ఊహించావు? అది జరగదు అని తెలిసినప్పుడు ఇప్పుడు బాధపడుతున్నావు అంటాడు కల్కి. అప్పుడు జయ, ఆ తల్లి మీద నాకు నమ్మకం ఉందండి. అమాయకురాలైన నా కూతుర్ని ఆ జగన్మాత బాధ పెట్టదు అని ఇప్పటికీ నేను నమ్ముతున్నాను. ఏదో ఒక మహిమ జరుగుతుందండి, నా కూతురు జీవితం బాగుంటుంది. కల్కి, సరే జయ, భారం అమ్మవారి మీద వేసి నువ్వు ప్రశాంతంగా ఉండు. అవును, నీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను. నర్సీపట్నం దగ్గర మనం కడుతున్న రైస్ మిల్లులో చాలా పెండింగ్ పనులు ఉండిపోయాయి. అక్కడ సైట్ సూపర్వైజర్ని రమ్మని ఫోన్ చేశాను. మురారి ఈ సమయంలో వెళ్ళలేడు కాబట్టి నేను వెళ్తున్నాను. ఈ విషయం అత్తయ్య వాళ్ళతో చెప్పు అని కల్కి అంటాడు. అప్పుడు జయ, అలాగే బట్టలు సర్దుతానండి అని కళ్ళు తుడుచుకొని వెళ్తుంది. ఇంకా భాను ఉయ్యాల కట్టి వెనక్కి తిరిగి చూస్తుంది కానీ అంత జనంలో అంత సరిగ్గా పట్టించుకోదు కార్తిక్ నీలిమని. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది చెట్టు దగ్గర నుంచి భువనేశ్వరి వాళ్ళ దగ్గరికి. కార్తిక్ నీలిమ కూడా ఉయ్యాల కట్టేసి ఊర్మిళ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. మరో పక్కన స్నేహ ఫ్రెండ్ కిరణ్ వెయిట్ చేస్తాడు డబ్బుల కోసం. పార్థు స్నేహ అక్కడికి వస్తారు. వాళ్ళని చూడంగానే కిరణ్, ఏంటి స్నేహ, బైక్ ఉన్న బాయ్ ఫ్రెండ్ని వదిలేసి కారున్న బాయ్ ఫ్రెండ్ని పట్టావా? బాగానే కాస్ట్లీగానే పట్టావు అని అంటాడు. అప్పుడు స్నేహ, మాటలు మర్యాదగా రాని, తను మా అన్నయ్య అని చెప్తుంది. అప్పుడు కిరణ్, ఓహో నీకింత రిచ్ అన్నయ్య ఉన్నాడని తెలిస్తే 50,000 ఏంటి 50 లక్షలు అడిగేవాడిని అని అంటాడు. ఈ మాట ముందే చెప్పాలి కదా, చూడు 49,50,000 లాస్ అయ్యాను. ఇప్పుడు పార్థు, ఏంట్రా ఎక్స్ట్రాలా అంటే, లేదు బాస్, తను నాతో ఫ్రెండ్లీగా ఉండేది, చాలా క్లోజ్గా ఉండేది. ఆ ఫోటోలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఆ ఫోటోలు చూపించి డబ్బులు కూడా తీసుకుంటున్నాను, నేను బతకాలి కదా అని అంటాడు. అప్పుడు పార్థు కోపం వచ్చి, బతకాలంటే ఒళ్ళొంచి పని చేయాలి, అంతేగాని ఇలా అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేస్తావా? దానికి కిరణ్, చూడు బాసు, నువ్వు హీరో కాబట్టి కష్టపడి పైకి రావాలి అని అనుకుంటావు, కానీ నేను విలన్ని కదా, కామన్గా పైకి రావాలి అనుకుంటా. అందుకే స్నేహాన్ని ఇలా యూజ్ చేసుకుంటున్నాను. అయినా నా టైం వేస్ట్ చేయకుండా వెంటనే డబ్బులు ఇచ్చేయండి, తొందరగా వెళ్ళి ఖర్చు పెట్టుకోవాలి అంటాడు. కిరణ్ మాటలకి పార్థుకి బాగా కోపం వస్తుంది. వాడి కాలర్ పట్టుకొని రెండు చెంపలు వాయించేస్తాడు. బాగా వాయించేసి, ఇది చాలా ఇంకా కావాలా అని అడుగుతాడు పార్థు. ఏంటి నువ్వు వచ్చి కొడితే నేను వదిలేస్తాననుకున్నావా అని అంటాడు కిరణ్. అప్పుడు పార్థు మరింకేం చెయ్యనురా, చంపేయమంటావా అంటాడు పార్థు. అలా అని కాదు, నీ చెల్లెలి ఫోటోలు సోషల్ మీడియాలో పెడితే ఒక్కసారి తన పరిస్థితి ఏమవుతుందో ఆలోచించు అంటాడు కిరణ్. నా చేతిలో ఇన్ని దెబ్బలు తిన్నా కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే నిన్నేమనుకోవాలిరా? నువ్వు కానీ అవి సోషల్ మీడియాలో పెడితే నిమిషాల్లో నేను నిన్ను మూయించేస్తాను. కానీ ఆ తర్వాత నీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు. నీకిచ్చే డబ్బులు నేను డిపార్ట్మెంట్లో ఏ ఒక్కరికైనా ఇచ్చానే అనుకో, పెండింగ్లో ఉన్న కేసులన్నీ నీ మీదే ఉంటాయి. లైఫ్ అంతా కూడా నువ్వు జైల్లో చిప్పకూడు తింటావు అంటాడు కోపంగా పార్థు. అంతటితో ఎపిసోడ్ పూర్తవుతుంది. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో పాపని ఒక ఆవిడ ఎత్తుకొని పారిపోతుంది. అది చూసిన భాను వాళ్ళ వెనకాల ఆవిడ వెనకాల పరిగెడుతుంది. భాను కార్తిక్ని చూసి గతం గుర్తు చేసుకుంటుంది. భాను భాను అంటూ తన కుటుంబం మొత్తానికి కార్తిక్ భానుని చూపిస్తాడు. భానుకి కూడా గతం గుర్తొస్తుంది. కార్తిక్ని చూసి ఆనందంతో ఏడ్చేస్తాడు Karthik. Shatamanam Bhavati serial regular episode కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.